భూభద్రత కల్పించడం కోసమే రాజముద్రతో కూడిన పట్టాదార్ పాస్ పుస్తకాలను కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు పంపిణీ చేస్తోంది అంటున్న ఎంపీ, ఎమ్మెల్యే. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాని మండలం పెద్ద వెలగటూరులో నిర్వహించిన రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు, పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై లబ్ధిదారులకు రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ, 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఉన్నత ఆశయంతో రూపకల్పన చేసిన పట్టాదారు పాస్ పుస్తకాలను లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగిందన్నారు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆస్తులకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలపై తన ఫోటో ముద్రించుకుని భూములను కాజేయాలని చూశారన్నారు. అయితే ప్రజలు జగన్మోహన్ రెడ్డికి గట్టి గుణపాఠం చెప్పి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారని గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు భూభద్రత కల్పిస్తూ రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలను లబ్ధిదారులకు కూటమి ప్రభుత్వం అందిస్తుందన్నారు.
Okay Niranjan.
Okay sir, okay sir. Okay sir, okay sir.
Okay.
గౌరవనీయులు మన మండలవాసి, మన అందరి వాడు అమరన్న గారిని కూడా వేదికపైన ఆహ్వానిస్తున్నాం. మన మండల తహసీల్దార్ గారు, మండల ఎంపీడీఓ గారు, మండల పార్టీ అధ్యక్షులు ఆనంద్ గారు, చలపతి, general secretary, cluster incharge, ex MPTC Mahesh గారిని కూడా వేదికపైన ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు పెద్దవెలగటూరు గ్రామంలో పట్టాదారు పాస్ పుస్తకము డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎంపీ సార్ గారికి మరియు గౌరవనీయులు ఎమ్మెల్యే సార్ గారికి, తర్వాత ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ ప్రజాప్రతినిధులకి, అధికారులకి, అందరికీ నమస్కారము. మనము మన ప్రభుత్వం వారు ఈ నెల 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేయడానికి గ్రామ సభలు నిర్వహించమని చెప్పి ఆదేశించి ఉన్నారు. సదరు ఆదేశం మేరకు మనము గ్రామ సభలు నిర్వహించుకుంటున్నాము. ఈ రోజు మనకు పెద్ద వెలగటూరులో ఇక్కడ పట్టాదారు పాస్ పుస్తకం ఏడు గ్రామాలకి రీసర్వే కండక్ట్ చేయడం జరిగింది. సదరు గ్రామాలకు సంబంధించి ఈ మండలంలో మొత్తానికి 3723 పాస్ పుస్తకాలు రావడం జరిగింది. అందులో కొన్ని డిఫెక్ట్స్ ఉన్న పాస్ పుస్తకాలను గుర్తించడం జరిగింది. అంటే క్యూఆర్ కోడ్ కానీ లేకపోతే సీరియల్ నెంబర్ కానీ లేని పాస్ పుస్తకాలు కొన్ని వచ్చి ఉన్నాయి. అవి ఏవి కూడా పంపకం చేయడం లేదు. కరెక్ట్గా ఉన్న పాస్ పుస్తకాలని రాజముద్రతోటి మరియు క్యూఆర్ కోడ్ తోటి పంపిణీ చేయడం జరుగుతున్నది. ఇంకా ఏమైనా ఈ పాస్ పుస్తకాల్లో కొన్ని తప్పులు దొర్లి ఉండవచ్చు. ఆ తప్పులు మా దృష్టికి తీసుకొని వస్తే మేము ఆ పాస్ పుస్తకాల్లో ఏమైనా తప్పులు ఉంటే సరిచేసి ఇవ్వగలమని చెప్పి తెలియజేస్తున్నాను.
పెద్దవెల్లటూరు గ్రామానికి వస్తే మొత్తానికి 914 పాస్ పుస్తకాలని మనము రిసీవ్ చేసుకోవడం జరిగింది. అందులో 617 కరెక్ట్ గా పాస్ పుస్తకాలు ఉన్నాయి. తర్వాత 297 కొన్ని మిస్టేక్స్ వచ్చిన పాస్ పుస్తకాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఒక 500 పాస్ పుస్తకాలు మనం పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి పాస్ పుస్తకాన్ని కూడా మనము పట్టాదారునికి ఈకేవైసీ చేసి పంపిణీ చేయడం జరుగుతుంది. పట్టాదారు లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఈకేవైసీ చేసి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి అవకతవకలు ఏమీ జరగడం లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైతే పట్టాదారు పుస్తకం వచ్చిందో వాళ్ళకు మాత్రమే పంపిణీ చేస్తున్నాము. కొన్ని రీసర్వేలో కొన్ని తప్పులు వచ్చి ఉన్నాయి. ఆ తప్పులను కూడా సరిచేయడానికి ఈ నెల 2వ తారీఖున ప్రభుత్వం వారు మెమో జారీ చేసి ఉన్నారు. సదరు మెమో సారాంశం ఏమంటే, ఏదైనా మనకు కోరిలేషన్ సమస్యలు కానీ, విస్తీర్ణం సమస్యలు కానీ, లేకపోతే ల్యాండ్ నేచర్, ల్యాండ్ క్లాసిఫికేషన్ సమస్యలు కానీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇప్పుడు ఆ పవర్స్ ఆర్డీఓస్ కి డెలిగేట్ చేస్తున్నారు. ఇంతకుముందు జాయింట్ కలెక్టర్ గారికి ఆ పవర్స్ ఉండేవి. కాబట్టి ఇప్పుడు ఏదైనా సమస్యలు ఉంటే మనం డివిజన్ స్థాయిలోనే ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తాము. ఈ పాస్ పుస్తకం తీసుకొని మీరు ఆ పాస్ పుస్తకాల్లో ఏదైనా మీకు సమస్యలు ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొని వస్తే మేము సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయగలుగుతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పుస్తకం పంపిణీ కార్యక్రమంలో గత 10 రోజుల నుంచి చేయడానికి పూనుకున్నారు. అయితే దీనిలో ఇది చాలా మంచి ఉద్దేశం. ఒకటి, రెండు పర్పస్లు జరుగుతాయి దీనిలో. ఒకటి, మన భూమి రీసర్వే చేసి అంతకుముందు తక్కువ ఎక్కువ ఉంటే దాన్ని సరిచేసి ఇవ్వటం ఒకటి. రెండో పర్పస్ ఏంటంటే, అంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు జగన్ గారు ఆయన ముద్ర ఫోటోలో పాస్బుక్ మీద వేసి ఇచ్చారు. అది మనం కాదు, అది తప్పు. రాజముద్రతోనే మన భూమి హక్కు ఉండాలని చెప్పి మనం రాజముద్రతో మనం ఇప్పుడు ఇట్లాంటి పుస్తకం ఇస్తున్నాం. ఆ ఫోటోలు తీసేస్తున్నాం. ఎందుకంటే మన భూమి మీద వేరే వాళ్ళ ఫోటో ఉండటం, లేకపోతే గవర్నమెంట్ అధికారుల ఫోటోలు ఉండటం తప్పు. కాబట్టి రాజముద్రతో ఇవ్వటం అనేది చాలా మంచిది. ఇది మంచి కార్యక్రమం, రాష్ట్రం మొత్తం చేస్తున్నారు. అయితే దీనిలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నట్టు తెలుస్తున్నాయి. చాలా వరకు అంతకుముందు పబ్లిష్ అయిన రీసర్వే అయ్యే మళ్ళీ వచ్చినాయి అని చెప్పి ఇప్పుడే ఈ మన పక్కన ఉన్న ఈ దానిలో ఒక ఎకరం 30 సెంట్లు తక్కువ కనపడుతుంది. ఇది తక్కువ కనపడుతుందని ఈయన డిస్ప్యూట్ చేయటం కాదు, పాత పాస్ పుస్తకంలో ఈయనకు అంతే ఉంది, 6 ఎకరాలు 30 ఉంది, అదే రావాలి. కానీ తక్కువ వస్తే ఇప్పుడు ఎట్లా ఇది సరిదిద్దుకోవాలనే విషయంలోనే ఇప్పుడు మనం ఆర్డీఓ గారితో, రెవెన్యూ అధికారులతో మాట్లాడుతున్నాం. ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, రీసర్వేలో కరెక్ట్ ఉన్నాయి మాత్రమే పాస్బుక్లు ఇవ్వండి, తర్వాత తప్పు ఉన్నాయి ఇవ్వకూడదని. కానీ తప్పు ఉన్నాయి కూడా వెళ్ళిపోయినాయి. అయితే ఇంత లార్జ్ స్కేల్లో చేసిన దానిలో కొన్ని తప్పులు జరుగుతాయి. ఎక్కడైనా సరే డిజిటల్ చేసినా కూడా, తర్వాత సర్వే చేసినా కూడా, డ్రోన్తో చేసినా, మాన్యువల్ చేసినా కొన్ని తప్పులు జరుగుతాయి. ఆ తప్పులను సరిదిద్దుకునే అవకాశం మాత్రం మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్ మనకి ఇస్తుంది. దానికి ఒక అప్లికేషన్ పెట్టి మాది మన పాత పాస్బుక్లో ఉన్న ప్రకారం ఎంత ఉందో మాది ఇంతే కనపడాలని చెప్తే దాన్ని మొత్తం వాళ్ళు సరిచేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎంతమందిని చేస్తారు అనేది ఇక వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. తొందరగా చేయాలి, ఎందుకంటే అధికారులు ఈ తప్పు రైతులు చేసిన తప్పు కాదు మేడం, ఇది గవర్నమెంట్ ఆఫీసర్స్ మనం చేసిన తప్పు కాబట్టి మనమే సరిదిద్దాలి దాన్ని. కాబట్టి రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు వచ్చిన అప్లికేషన్స్ని, పాస్బుక్ని, పాత పాస్బుక్ని తీసుకొని, ఏది జగన్ గారు ఇచ్చిన, సీఎం జగన్ గారు ఇచ్చిన పాస్బుక్ అంటే ముందు ఇచ్చిన పాస్బుక్ని తీసుకొని ఆ పాస్బుక్లో సర్టిఫై చేసిన ఎకరాలు వీళ్ళకి సరిపడా వచ్చేటట్టు మీరు రీసర్వే చేసి ఇవ్వటం చాలా సమంజసం. అది మంచి పని కూడా. అదర్వైజ్ రైతులు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈ భూమి మెయిన్ వాళ్ళకి, దాని కానీ తప్పు వచ్చిందంటే చాలా కష్టం అవుతుంది. అనుభవం వాళ్ళదే ఉంటుంది.
పాలు పంచుకున్నటువంటి సోదరి సోదరిమణులు, పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడే పాస్ పుస్తకాలకు సంబంధించినటువంటి విషయాలపైన రైతులు 2-3 విషయాలు చెప్పారు. దానికి మన పార్లమెంట్ సభ్యులు కూడా ఏం చేయాలో చెప్పారు. వాస్తవంగా ఏముందనేది శ్రీరాములు కూడా చూపించారు. ఇది ఆల్రెడీ పాస్ పుస్తకాలు పంపిణీ చేయాలని నిర్ణయం చేసినప్పుడే నేను ఎంఆర్ఓలందరినీ కూడా పిలిపించి ఆ రోజే డైరెక్ట్గా రెవెన్యూ మంత్రితోనే మాట్లాడినాను. దీంట్లో చాలా తప్పులు ఉన్నాయి, ఈ తప్పులు కానీ మీరు పంచితే మళ్ళా మాకు ఇప్పుడే పొద్దున లేస్తే ప్రజాప్రతినిధిగా నాకు పని ఏమిటంటే పొద్దున చేసినప్పటి నుంచి 100 అర్జీలు వస్తే 99.5 అర్జీ రెవెన్యూ సమస్యలే, ఆరు అర్జీలే వేరే సమస్య. అంటే పూర్తిగా రెవెన్యూ సమస్యలు తప్పించి ఎక్కడ ఎవరు ఏది అరిగే పరిస్థితే కనపడలేదు. దీనికి అందరికీ కారణం ఏమిటంటే గడిచిన 2019, 25, 24 మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆ రోజు ఆయన బొమ్మ వేసుకునే ఉద్దేశంతో సర్వేరాల పైన బొమ్మలు కొట్టించుకున్నాడు, పాస్ పుస్తకాల పైన బొమ్మలు ప్రింట్ చేసినారు. సరే, నీ బొమ్మలు ప్రింట్ చేస్తే పర్వాలేదు, కానీ ఆ భూములు ఇష్టం వచ్చినట్లు వాళ్ళది వీళ్ళకి, వీళ్ళది వాళ్లకు, గెనెలు లేకుండా, సంబంధం లేకుండా, తక్కువ ఉండేవాడికి ఎక్కువ, ఎక్కువ ఉండేవాడికి తక్కువ, మొత్తం ఇష్టం వచ్చినట్లు రెవెన్యూకి సంబంధించి బాగు చేసేదాని పరిస్థితులు కూడా లేకుండా ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతా ఉంది. 2 సంవత్సరాలు బట్టి కంటిన్యూస్ గా ఈరోజు ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు దీనిపైనే పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉంటే ఈరోజు అధికారాలన్నీ కూడా పారదర్శకంగా ఉండాలని జాయింట్ కలెక్టర్ దగ్గర ఉండే అధికారాలు దాదాపు ఈరోజు మన ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి డైరెక్ట్ గా ఆ అధికారాలు కూడా వాళ్ళకి బదలాయిస్తా ఉన్నారు. ఇన్ని చేసినా ఇంకా మనం తప్పులు చేస్తా ఉంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే నిజంగా ఇచ్చేది ఒక రోజు లేట్ అయినా పర్వాలేదు, కానీ మళ్ళా వాళ్లకు తప్పులు ఉండేటివి ఇచ్చి మళ్ళా గ్రామాల్లో ఒకరి మీద ఒకరు కొట్టుకునే పరిస్థితి రాకుండా ఉండాలి. కొత్తగా వచ్చినాము కానీ వీళ్ళంతా అప్పుడు చేసిన వాళ్ళే. ఇక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో ఈ అధికారులు ఆ ప్రభుత్వంలోనే వీళ్ళు పనిచేసిన వాళ్ళు, ఈ ప్రభుత్వంలోనే వాళ్ళే పనిచేస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి తెలుసు ఎక్కడ ఏం జరుగుతుంది, ఏం చేయాలని. అయినా అవగాహన లేకుండా మళ్ళీ తెచ్చి అదే మళ్ళీ మీకు ఇచ్చి మళ్ళీ మాకు పని పెట్టే కార్యక్రమం చేస్తూ ఉంటే ఇంకేమనాలో నాకైతే అర్థం కావడం లేదు. నిజంగా గ్రామాల్లో అటుండే విఆర్ఓ ఎవరు విఆర్ఓ? మరి వాళ్ళకు ఉండే భూమికి అది కరెక్ట్గా ఉండే పాస్బుక్ వాళ్ళకి ఇస్తున్నామా, లేకుంటే నీకన్నా అవగాహన ఉండాలా, లేదు నిన్నన్నా అడిగి ఆయన చెప్పాలా? మీరిద్దరూ చేరి మమ్మల్ని ఎంతమందిని పని చెడగొడతా ఉన్నారు, వాళ్ళ ఊర్లో కొట్లాట పెడతా ఉన్నారు, ఏం లాభం? దానివల్ల ఎవరికి ఫలితం ఉంటున్నా? ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేది తప్పించి పని చేయాలనే ఉద్దేశం ఉండే ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు రెవెన్యూ సమస్యలు అనేటివే ఈ రాష్ట్రంలో కనపడకూడదు ప్రయత్నం చేసి అహర్నిశలు తనకలా వస్తా ఉంటే మీరు చేసే తప్పుడు విధానాల వల్ల, తప్పుడు పనుల వల్ల ఆ రోజు అంటే అట్లా చేస్తే ఈ రోజు వస్తే ఇట్లా చేస్తా ఉన్నారు. ఆ రోజు ముఖ్యమంత్రి అయితే నాకు బొమ్మలు వేస్తే సర్లే, నా బొమ్మ ఉంటే సర్లే అని ఆయన దీనిపైన అవగాహన లేకుండా ఆయన నాశనం చేశారు. మీరందరూ చేరి ఇప్పుడు మళ్ళా రైతులకి ప్రజాప్రతినిధుల మధ్యలో సంబంధాలు లేకుండా చేసే పరిస్థితి చేస్తా ఉంటే ఏమనాలంటా ఉన్నా. నేను అందుకే చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మీకు నిజంగా కరెక్ట్ గా రైతుని అడిగి ఈ పాస్బుక్ నీకు ఇవ్వచ్చునా, నీది కరెక్ట్ గా ఉందా, ఉండే వాడికి ఇవ్వండి, లేనివాడికి ఎందుకు ఇస్తావు నువ్వు? తప్పులు ఉండేది మళ్ళీ వాళ్ళకి ఎందుకు ఆ పాస్బుక్ ఇవ్వాలా? మళ్ళీ పాస్బుక్ ఇచ్చేసినా మళ్ళీ నువ్వు అప్లికేషన్ పెట్టుకుంటావు అంటే పాస్బుక్ ఇచ్చేయాలా, మళ్ళీ వాడు నీకు అప్లికేషన్ పెట్టాలా, మళ్ళీ వచ్చి నువ్వు సర్వే చేయాలా, మళ్ళీ నువ్వు మార్చేయాలంటే నీకు పని కావాలా? నీ దగ్గర రాకపోతే విషయం రాదు, అంతే కదా బాధ. నీ దగ్గరికి వస్తూ ఉంటే విషయం వస్తూ ఉంటుంది, లేకపోతే బాధ, అదే కదా బాధ. సమస్య అక్కడే కదా వస్తూ ఉంది. ఒకసారి రెవెన్యూ సమస్యలు తీరిపోతే నీ దగ్గరికి ఎవరు రారు, నీకు రారు కాబట్టి సమస్యలు కంటిన్యూగా ఉంటే కానీ మీరు బతకలేరు, వాళ్ళు బతకలేరు. మేము ఈ మీటింగ్లకు మేము వచ్చే పరిస్థితి లేదు. ఇది తప్పు. 100 సార్లు క్లియర్గా చెప్పినా, ఇంత క్లారిటీతో చెప్పినా కూడా మళ్ళా మీరు తప్పులుండే పాస్బుక్లు ఎక్కువ నుంచి వాళ్ళ చేతికిచ్చి వాళ్ళకి అన్యాయం చేసేటువంటి కార్యక్రమం ఈరోజు ప్రజల్లో ప్రభుత్వానికి చెడపేరు తెచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉంటే ఏమనాలి అంటున్నా. రేపటి నుంచి మొత్తం ఆపండి.
మీరు రైతుతో మీరు ఏ పాస్బుక్ అయితే రైతుకి ఇవ్వదలుచుకున్నారో ఆ రైతు ఎస్ ఇది నాకు కరెక్ట్ అంటేనే అది ఇవ్వండి. కరెక్ట్ కాకపోతే పాస్బుక్ ఇవ్వద్దు. వాళ్ళు అప్లై చేసుకోమనంటే మళ్ళీ సర్వే చేయండి. క్లియర్ గా ఉండే పాస్బుక్ మాత్రమే ఇవ్వండి. క్లియర్ గా లేరు ఎందుకు ఇవ్వాలా? కాబట్టి క్లియర్ గా ఉండే పాస్బుక్ లే ఇచ్చే ప్రయత్నం చేయండి. దయచేసి ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసుకొచ్చే కార్యక్రమం చేయొద్దని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా. మీరు కూడా ఎవరే భయపడాల్సిన పని లేదు. భూమి ఆడికి పోయేదిలే, ఎవడు ఎత్తుకొని పోయేదిలే, వీళ్ళు ఏం చేయలేరు. మన భూమి ఎవడు ఎత్తుకొని పోలేరు. ఎత్తుకొని పోతారు వీళ్ళు? జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడు, ఏమన్నా మన భూమి పోయిందా? జగన్మోహన్ రెడ్డి పోయినాడు ఇంటికి, కానీ మన భూమి అట్లే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో పాస్బుక్ మళ్ళీ వచ్చింది కాబట్టి ఎవడు భయపడాల్సిన పనిలే. ఖచ్చితంగా మనకు న్యాయంగా మీ హక్కు, మీ తాతలు ముత్తాతలు సంపాదించిందో, మీరు కష్టపడి సంపాదించినటువంటి భూమి ఖచ్చితంగా హక్కు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. తీసుకోవాల్సిన అధికారం, ఆ హక్కు ఖచ్చితంగా మీకు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైనా ఉన్నా నేరుగా రెవెన్యూ వాళ్ళతో మాట్లాడండి. మీకు ఏదైనా అంత ఇబ్బంది వస్తే డైరెక్ట్ గా నా దగ్గరికి రావచ్చు, లేదంటే నేను కలెక్టర్ కూడా చేసి ఈరోజు కలెక్టర్ గారు కూడా డైరెక్ట్ గా మనం పీజీఆర్ఎస్ కింద ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్డీఓ గారు రెడీగా మనకు ఆర్డీఓ పలమనేరులోనే ఉంటారు కాబట్టి ఇప్పుడు ఆమె కూడా తగ్గిపోయింది ఏరియా. పుంగనూరు అంతా కూడా ఎట్లా అట్లా పోయింది. మనం ఉండేది మన నియోజకవర్గానికి ఆర్డీఓ. ఇప్పుడు పక్క నియోజకవర్గాలు చూసే పరిస్థితుల్లో బంగారుపాలెం అట్లా వెళ్ళిపోయింది, పుంగనూరు అట్లా వెళ్ళిపోయింది. మనకే ఆర్డీఓ పూర్తి స్థాయిలో ఉంటుంది. ఈ రోజు అధికారాలన్నీ కూడా పైనకు పోవాల్సినటువంటి అధికారులు. ఇంతకుముందు జేసీ దగ్గర అధికారులు ఉండేటప్పుడు మనం చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఎందుకంటే ఇటు నుంచి పంపిస్తే ఆమెకు ఓవర్లోడ్, జిల్లా అంతా ఉండేటప్పుడు ఓవర్లోడ్ ఉండేది. ఈ రోజు అధికారులన్నీ కూడా వీళ్ళకే బదలాయించినారు. వీళ్ళిద్దరికే, జేసీ గారికి, జేసీ గారు అంటే ఆర్టీఓ గారికి, ఎంఆర్ఓకి. ఈ లెవెల్లోనే మీకు ఏ డెసిషన్ అయినా త్వరితగతిన చేయాలని ఈ నిర్ణయాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడా త్వరితగతిన కంప్లీట్ చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది, చేయాల్సిన బాధ్యత వీళ్ళపైన ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఆ కార్యక్రమాలు చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, మళ్ళా సక్రమంగా సరైన పాస్బుక్లు మళ్ళా నువ్వు ఎప్పుడు ఇస్తావో చెప్తే మళ్ళా కావాలంటే ఇంకోసారి వస్తాము. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ మండలంలో, ఈ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు చేయగలిగినవి. అంటే ఇంట్లో వాళ్ళు కొట్లాడుకుంటా ఉంటే మీరేం చేయలేరు. పర్సనల్ ప్రాబ్లంలు అన్నదమ్ములు కొట్లాడుకుంటా ఉంటేనో ఇంకోరు కొట్లాడుకొని కేసులు లిటిగేషన్లు ఉంటే చేయలేరు. నిజంగా న్యాయంగా జనరల్ కాడ ప్రాబ్లం ఉండి అటు ఇటు ఎక్కువ ఉంటే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టుకొని మీరు మాట్లాడి చేయాలంటే 5 నిమిషాలు చేయొచ్చు.